సాధారణంగా గుడ్డును సంపూర్ణ ఆహారం అంటారు. రోజుకు ఒక్క గుడ్డైనా సరే తినాలంటారు. అయితే గుడ్డు తినే విషయంలో చాలామంది ఒక తప్పు చేస్తారు. ఇంతకు ఆ తప్పు ఏంటి? అసలు గుడ్డు ఎలా తింటే ఆరోగ్యానికి మంచిది అనే విషయాలు ఇక్కడ తెలుసుకుందాం.
మనలో చాలామందికి గుడ్లు అంటే ఇష్టం. చాలామంది బ్రేక్ఫాస్ట్లో గుడ్డును ఎక్కువ తీసుకుంటారు. గుడ్డులో ప్రోటీన్స్ పుష్కలంగా ఉండటంలో ఫిట్నెస్ ప్రియులు దీనిని ఎక్కువగా తినడానికి ఇష్టపడుతుంటారు. కొంతమంది దీనిని పచ్చిగా తింటారు, మరికొందరు ఆమ్లెట్ వేసుకొని తింటారు. అయితే ఉడికించిన గుడ్లు ఆరోగ్యానికి మరింత మేలు చేస్తాయి.
బ్యాచిలర్స్ అయితే గుడ్డు మీద రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు. గుడ్డు తినేటప్పుడు చాలామంది పచ్చసొన తినరు, దానిని పడేస్తారు. కేవలం తెల్లసొన మాత్రమే తింటారు. ఇదే మీరు చేసే అతిపెద్ద తప్పు. ఎందుకో లుక్కేద్దాం. విటమిన్స్, మినరల్స్ గుడ్డులోని పచ్చసొనలో ఉంటాయి. అయితే గుడ్డులోని తెల్లసొనలో దాదాపు 87% నీరు, 10% ప్రోటీన్స్ ఉంటాయి. గుడ్డులోని తెల్లసొనలో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. క్యాలరీలు తక్కువగా ఉంటాయి. రెండు తినడం వల్ల శరీరానికి మేలు జరుగుతుంది. గుండె సంబంధిత వ్యాధులు ఉన్నవారికి గుడ్డులోని తెల్లసొన ఎంతో మేలు చేస్తుంది. గుడ్డు తెల్లసొనలో అనేక రకాల అమైనో ఆమ్లాలను కలిగి ఉంటుంది. ఇది కండరాల పనితీరును మెరుగుపరుస్తుంది. బరువు తక్కువ ఉన్నవారికి గుడ్డు పచ్చసొన చాలా మేలు చేస్తుంది. అంతేకాకుండా చర్మ సంరక్షణ, జుట్టుకు బలాన్ని ఇస్తుంది. గుడ్డులోని పచ్చసొన శరీరంలో ప్రోటీన్ లోపం వల్ల కలిగే సమస్యలను దూరం చేస్తుంది. అయితే చాలామంది గుడ్డు పచ్చసొన ఆరోగ్యానికి హాని చేస్తుందని భావిస్తారు. దీంతో దానిని తినడానికి ఇష్టపడరు. గుడ్డు మొత్తం తినడం ద్వారా
శరీరానికి సమతుల్యమైన ప్రోటీన్స్, విటమిన్స్, ఖనిజాలు అందుతాయి.